ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది, వింటున్నది ఎంత మాత్రం సాదాసీదా విషయం కాదు. ముఖ్యంగా ఫిబ్రవరి 15న వచ్చే మహాశివరాత్రి పర్వదినం, ఆ వెంటనే కేవలం 2 రోజుల వ్యవధిలోనే ఫిబ్రవరి 17న సంభవించబోయే అమావాస్యతో కూడిన సూర్యగ్రహణం, పంచగ్రహ కూటమి, ఈ రెండు భారీ పరిణామాలు కర్కాటక రాశి వారి జీవితంలో ఒక పెను మార్పును, ఊహించని కుదుపును తీసుకురాబోతున్నాయి. దయచేసి ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేయండి. ఎందుకంటే మనం ఇప్పుడు చెప్పుకోబోయే ప్రతి చిన్న విషయం, ప్రతి పరిహారం రాబోయే రోజుల్లో మీకు, మీ కుటుంబానికి ఒక రక్షణ కవచంలా ఉపయోగపడతాయి. నిజం చెప్పాలంటే కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి నెల మొదటి సగం ఒక ఎత్తు అయితే, ఫిబ్రవరి 15 నుండి నెల చివరి వరకు ఉండే సమయం మరొక ఎత్తు. ఎందుకు ఇంతలా నొక్కి వక్కాణిస్తున్నాను అంటే, సాధారణంగా ఎప్పుడైనా 1 లేదా 2 గ్రహాలు అష్టమ స్థానంలో ఉంటేనే మనం ఎంతో జాగ్రత్తగా ఉంటాం. అలాంటిది ఏకంగా పంచగ్రహాలు అంటే 5 గ్రహాలు ఒకేసారి మీ రాశికి 8వ ఇంట అంటే ఆయుస్థానం మరియు కష్టాల స్థానమైన అష్టమ స్థానంలో కలవడం అనేది మామూలు విషయం కాదు. రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు మరియు రాహువు వంటి బలమైన గ్రహాలు ఇలా ఒకే చోట చేరడం వల్ల ఆ రాశి వారిపై విపరీతమైన ఒత్తిడి పడుతుంది. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి పర్వదినం దైవానుగ్రహాన్ని పంచినప్పటికీ ఫిబ్రవరి 15న వచ్చే సూర్యగ్రహణం మీ జీవితంలో చీకటి కోణాలని, దాగి ఉన్న శత్రువులని లేదా పరిష్కారం కాని సమస్యల్ని ఒక్కసారిగా బయటపెట్టే అవకాశం ఉంది. ఈ 15 రోజుల కాలం అంటే నెల ముగిసే వరకు మీరు వేసే ప్రతి అడుగు, మాట్లాడే ప్రతి మాట మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రతి క్షణం 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఇది. ఫిబ్రవరి 17న వచ్చే సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించకపోవచ్చు, మనకి ఆచరణ నియమాలు లేకపోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఆకాశంలో గ్రహాల మధ్య జరిగే యుద్ధం లేదా మార్పులు భూమిపై ఉన్న మనిషి శరీరం పైన, మనసు పైన ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి. కర్కాటక రాశి వారికి ఈ సమయం ఒక అగ్ని పరీక్షలా మారిపోతుంది. అష్టమ స్థానంలో గ్రహాల యుద్ధం జరుగుతున్నప్పుడు, దానికి తోడు కేతువు యొక్క దృష్టి కూడా పడుతున్నప్పుడు మీరు అసలు ఊహించని వైపు నుండి సమస్యలు సడన్గా వచ్చి పడే అవకాశం ఉంది. అంతా సాఫీగా సాగుతుంది, రేపు ఉదయానికి చేతికి డబ్బులు వస్తాయి లేదా పని పూర్తవుతుంది అని మీరు ధీమాగా ఉన్న సమయంలో చివరి నిమిషంలో ఆగిపోయే పరిస్థితులు ఈ నెలాఖరు వరకు బలంగా ఉన్నాయి. ఇది మీ సహనానికి, మీ ఓర్పుకు నిజమైన పరీక్ష. ముఖ్యంగా మీ ఆరోగ్య విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అష్టమంలో కుజుడు మరియు రాహువు కలయిక శారీరక ప్రమాదాలను లేదా ఆకస్మిక అనారోగ్యాలను సూచిస్తుంది. ఫిబ్రవరి 15 దాటిన తర్వాత ఎముకలకు సంబంధించిన నొప్పులు కానీ, కండరాల ఇబ్బందులు కానీ లేదా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. చిన్న తలనొప్పే కదా లేదా చిన్న అలసటే కదా అని నిర్లక్ష్యం చేస్తే అది పెద్ద అనారోగ్యానికి దారి చేసే ప్రమాదం ఉంది. వైద్యుల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం రాకుండా చూసుకోవాలంటే మీ ఆహారపు అలవాట్లను, దినచర్యని ఈ 2 వారాలు చాలా నియమబద్ధంగా, సాత్వికంగా ఉంచుకోండి. వాహనాలు నడిపేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనసు ఏకాగ్రత కోల్పోయే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆర్థిక విషయాలకు వస్తే మనం చాలా నిజాయితీగా మాట్లాడుకోవాలి. ఫిబ్రవరి 17 గ్రహణం తర్వాత మీ ఆర్థిక పరిస్థితి అగ్నిలో ఆజ్యం పోసినట్లు ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో ఖర్చులు మీ అంచనాలకు మించిపోతాయి. ఎవరికైనా మాట ఇచ్చి ఉంటే దాన్ని నిలబెట్టుకోవడం కష్టం అవ్వచ్చు. దీనివల్ల మీ పరువుకు సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు, లేదా మీకు రావాల్సిన బాకీలు వసూలు కాకపోవచ్చు. ఇదిగో వచ్చేస్తుంది అని ఆశపడతారు, కానీ చివరి నిమిషంలో ఆగిపోతుంది. దీనివల్ల మానసిక ఆందోళన పెరుగుతుంది. అందుకే ఈ సమయంలో కొత్తగా అప్పులు చేయడం కానీ, ఇవ్వడం కానీ, లేదా ఎవరికైనా షూరిటీలు సంతకాలు చేయడం కానీ అస్సలు చేయవద్దు. ఉన్నదాంతో నెట్టుకు రావడం ఉత్తమం. కానీ రిస్క్ తీసుకోవడానికి, స్పెక్యులేషన్స్ చేయడానికి, షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది ఏమాత్రం సరైన సమయం కాదు. వ్యాపారస్తులకు కూడా ఫిబ్రవరి 23 తర్వాత కుజుడు కూడా అష్టమంలోకి పూర్తిగా ప్రవేశించడంతో పనులు మరింత మందగించే అవకాశం ఉంది. కష్టపడి పనిచేస్తారు, కానీ ఫలితం మాత్రం కనిపించదు. ఇది మిమ్మల్ని మానసికంగా కృంగదీసేలాగా చేయవచ్చు. కుటుంబ విషయాల్లో కూడా చిన్నపాటి తుఫాన్లు తప్పకపోవచ్చు. బుధుడు అష్టమంలో ఉండడం వల్ల మీ మాట తీరు అపార్థాలకు దారితీయవచ్చు. మీరు మంచి ఉద్దేశంతో అన్న మాట కూడా అవతల వారికి తప్పుగా అనిపించవచ్చు. ఇంట్లో అనవసరమైన గొడవలు, ముఖ్యంగా జీవిత భాగస్వామితో లేదా తల్లి తరపు బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు బలంగా ఉన్నాయి. మీ మాట వల్లనే గొడవలు పెద్దవయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ 15 రోజులు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండటం, వాదనలకు దిగకుండా ఉండడం లేదా ఆచితూచి మాట్లాడటం చాలా మంచిది. శుక్రుడు కూడా అష్టమంలో పాపగ్రహాల మధ్య నలిగిపోవడం వల్ల సుఖం దూరమై ఏదో తెలియని ఆందోళన, నిద్రలేమి సమస్యలు ఇంట్లో ఆవహించి ఉంటాయి. ఏ పని చేస్తున్నా ఒక రకమైన అసంతృప్తి వెంటాడుతుంది. అయితే ఇదంతా విని మీరు నిరాశ పడిపోకండి లేదా భయపడిపోకండి. చీకటి ఉంది అంటే వెలుతురు కూడా ఉంటుంది కదా! సమస్య ఉందంటే పరిష్కారం కూడా ఉంటుంది. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి, 17 సూర్యగ్రహణం. ఈ సమయం ఆధ్యాత్మిక శక్తిని పెంచుకోవడానికి, దైవ బలాన్ని కూడగట్టుకోవడానికి అత్యంత అద్భుతమైన సమయం. గ్రహణం రోజున ఆ సమయంలో మీరు చేసే జపం లేదా పూజ 1000 రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. ఈ దోషాల నుండి బయటపడడానికి పరమేశ్వరుని నామస్మరణ ఒక్కటే మార్గం. ముఖ్యంగా సర్పదోషాలకు, రాహుకేతు దోషాలకు అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, సుబ్రహ్మణ్య దండకం లేదా సుబ్రహ్మణ్య భుజంగం పఠించడం వల్ల ఈ గ్రహ దోషాల తీవ్రత చాలా వరకు తగ్గుతుంది. అలాగే గ్రహణ సమయంలో పేదవారికి దానం చేయడం, మూగ జీవాలకు ఆహారం అందించడం, ప్రకృతిని కాపాడడం వల్ల మీ కర్మ ఫలితాలు మారుతాయి, గండాలు గట్టెక్కుతాయి. వీడియోలో గురువుగారు చెప్పినట్లుగా గ్రహణ సమయంలో ప్రత్యేకంగా నియమనిష్టలతో తయారు చేసిన సర్వకార్య సిద్ధి తాయెత్తును ధరించడం వల్ల ఈ అష్టమ గ్రహాల పీడ నుండి, నరదృష్టి నుండి, దిష్టి దోషాల నుండి గొప్ప రక్షణ పొందవచ్చు. గుర్తుంచుకోండి, ఈ కష్టాలన్నీ తాత్కాలికమే. ఆకాశంలో మేఘాలు ఎలా అయితే కదిలిపోతాయో ఈ గ్రహస్థితి కూడా మారిపోతుంది. ఫిబ్రవరి నెలాఖరు వరకు ఓపిక పట్టండి, నిబ్బరంగా ఉండండి. గ్రహాలు మారుతాయి, కాలం మారుతుంది, మళ్ళీ మంచి రోజులు వస్తాయి. అంతవరకు ఏ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ధైర్యంగా జాగ్రత్తగా ఉండండి. ఈశ్వరుడు అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. ఈ విలువైన సమాచారం మీకు నచ్చినట్లయితే, ఇది నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే దయచేసి వీడియోని లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. అందరికీ మంచి జరగాలని మనసారా కోరుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.